హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Swecha'S Garden. నేను ఈరోజు కనకాంబరం మొక్కలు తీసుకున్నానండి. కనకాంబరం మొక్కలు ఎలా వేసానంటే అది మీకు చూపిస్తాను ఈరోజు. నేనైతే ఒక టబ్ తీసుకున్నానండి. అది హోల్స్ పెట్టి దాని కింద చిప్స్ వేసానండి. చిన్న చిన్న చిప్స్ ఉంటాయి కదా, అవి వేసానండి. చిప్స్ లేకపోతే మీరు స్టోన్స్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే చిప్స్ వేసానండి. దాని తర్వాత ఇసుక వేసానండి. ఇసుక వేయడం వల్ల పైన మనం వాటర్ పోస్తే ఇసుకలో నుంచి కిందకి బాగా వాటర్ వస్తుంది, హోల్స్లో కూడా వెళ్ళదండి. తర్వాత నేను ఎర్రమట్టి వేసానండి. మీ దగ్గర ఉంటే కనుక నల్ల మట్టి కూడా వేసుకోవచ్చు. ఈ మూడు మిక్స్ చేసైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా సపరేట్గా వేసానండి. ఇలా వేసుకున్న తర్వాత నా దగ్గర ఉన్న మొక్కలు నేను ఇలా వేస్తున్నానండి. ఒకసారి చూడండి నేను ఎలా వేస్తున్నాను. అండ్ మట్టి వచ్చేసి మనకి గుల్లగా ఉండాలండి, మరీ ప్రెస్ ఎక్కువ నొక్కకూడదు లోపలికి మట్టిని. నేనైతే మొక్కలు ఇలా వేస్తున్నానండి. ఒకసారి చూడండి నేను ఎలా వేస్తున్నాను. అలా మొక్కలన్నీ వేయడం అయిపోయిన తర్వాత వాటర్ పోయండి. ముందైతే వాటర్ పోసుకోకూడదండి, మొక్కలు వేసిన తర్వాత వాటర్ పోయాలండి. నాకైతే కనకాంబరం మొక్కలు చాలా అంటే చాలా బాగా పూసాయండి. నా మొక్కలైతే చాలా మంచి రిజల్టే ఇచ్చాయి. ఇలా వేయండి, కంపల్సరీ మీ మొక్కలు కూడా బాగా పూస్తాయి. Please subscribe my channel Swecha'S Garden. Thank you.